ఈరోజు పాతపేట యూపీఎస్సీ పరిధిలో వచ్చే శ్రీనివాస క్లినిక్ అనే ఆర్ఎంపీ అంటే ఫార్మసీ చేసిన డాక్టర్గా అర్హత లేని వాళ్ళు రన్ చేస్తున్న క్లినిక్ దీన్ని ఈరోజు డిఎంహెచ్ఓ గారి ఆర్డర్స్తో సీజ్ చేస్తున్నాము సో ఎవరైనా సరే జనా ప్రజలు ట్రీట్మెంట్ కోసం ఏదైనా సరే చిన్నదైనా పెద్దదైనా సరే ట్రీట్మెంట్ కావాలి అన్నప్పుడు దయచేసి ఎంబీబీఎస్ డాక్టర్ కాదా అవునా అనేది చూసుకొని ట్రీట్మెంట్ తీసుకుంటే మంచిది అడిగినప్పుడల్లా ఇంజెక్షన్ వేస్తారు అడిగితే సెలైన్ పెడతారు అన్న కారణంతో దయచేసి ఎవ్వరూ కూడా ఆర్ఎంపీల దగ్గరకు వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవడం ట్రీట్మెంట్ వికరించి తర్వాత ఇబ్బంది పడితే దాన్ని బాధపడడం జరగకుండా చూసుకోండి ఆర్ఎంపీలు ఎవరు కూడా ఇంజక్షన్లు ఎలాంటి సెలైన్లు కానీ పెట్టడానికి వీల్లేదు ఫస్ట్ ఎయిడ్ వర్క్ మాత్రమే చేయాలి అంతేకానీ ఇంకా ఇంకేది చేసే రైట్స్ వాళ్ళకి లేదు సో దయచేసి కాస్త ఎథిక్స్ అనేవి కాస్త ఫాలో అయ్యి జనాలకి ఇబ్బంది కలిగించకుండా ఉంటే మంచిది అలా చేసిన చర్యలు ఎట్లా తీసుకో అలా చర్యలు డిఎంహెచ్ఓ గారి